జూలై పద్నాలుగు ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. కీర్తనల గ్రంథము నలభై ఆరవ సంకీర్తన పదవ వచనం. కీర్తనల గ్రంథం నలభై ఆరవ సంకీర్తనలో దేవుడు మనకు బలాన్ని మాత్రమే ఇవ్వడు, ఆయనే మన బలం అని రచయిత ప్రకటించాడు. మన చుట్టూ ఏం జరుగుతున్నా సరే సర్వశక్తిమంతుడైన యెహోవా మనతో ఉన్నాడు. కీర్తనకారుడు ఈ సత్యమును దృఢ విశ్వాసంతో మరలా చెబుతాడు. మన రోజువారీ సాహస కృత్యాలకు తరచుగా మెల్లని అడుగులు అవసరమవుతాయి మరియు అసాధ్యమైన నిశ్చలత ఎక్కువ కాలం గడపవలసి ఉంటుంది. మనం దేవుని మార్పులేని స్వభావం మీద ఆధారపడినప్పుడు ఆయన ఏ ప్రణాళిక, వేగం మనకు సరైనదని నిర్ణయించినా మనం ఆయన బలం మీద ఆధారపడవచ్చు. మనం కష్టాలతో యుద్ధం చేయుటకు లేదా నిరీక్షణతో పోరాడడం కొనసాగించినప్పటికీ దేవుడు నమ్మకంగా ఉన్నాడు. మనకు బలం కుదువుగా అనిపించినప్పటికీ మన విశ్వాస కండరాలను వంచడంలో ఆయన మనకు తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన పునరుద్ధాన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.